హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే నిజంగా చాలా బిగ్ ట్విస్ట్ అయితే జరగబోతుందని అనిపిస్తుంది. అదేంటి అనుకుంటున్నారా? మన కావేరి అయితే కాఫీ షాప్కి మన విజయ్ చెప్పిన విధంగా అయితే వచ్చేసింది. వచ్చిందే కానీ చాలా టెన్షన్ అయితే పడిపోతుంది. బట్ బాలరాజు అయితే చాలా కాన్ఫిడెంట్గా నువ్వు ఉండాలి, అక్కడ ఎక్కడ ఏం మాట్లాడినా నువ్వైతే టెన్షన్ పడకూడదు అని ఇవన్నీ చెప్పాడు కదా. సో దానికోసమని తాను చాలా ధైర్యంగా ఉన్నట్లయితే చాలా నటిస్తుంది. బట్ తన మనసులో చాలా టెన్షన్ అయితే ఉంది. సో ఇప్పుడు రిపోర్ట్స్లో ఏమొస్తుంది? సో రిపోర్ట్స్లో కావేరి, ఉషా ఇద్దరు ఒక్కరే అని తెలిసిపోతుందా అని చెప్పి చాలా టెన్షన్ పడుతుంది. ఆ రిపోర్ట్స్ అయితే విజయ్ చేతికైతే వచ్చేస్తున్నాయి. కానీ మన బాలరాజు ఉన్నాడు కదా, సో ఎప్పుడు కావేరిని కాపాడుతూనే ఉంటాడు కాబట్టి ఇన్ని చేసి తను ఉషాగా తననైతే ఇక్కడికి తీసుకొచ్చాడు కాబట్టి సో తనైతే ఏదో ఒక మాయ చేసి కంపల్సరీ తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ యొక్క రిపోర్ట్స్ని అయితే చేంజ్ చేస్తుంటాడని నాకైతే అనిపిస్తుంది. అంత త్వరగా ఈజీగా కావేరి, ఉషా ఇద్దరు ఒక్కరే అన్న విషయాన్ని విజయ్ అయితే త్వరగా కనిపెట్టలేడని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే సీరియల్ కొన్ని రోజులు కొనసాగాలి అంటే సో ఇలాంటి ట్విస్ట్లు, టర్న్స్ అనేవి ఉండాలి కాబట్టి కంపల్సరీ సో ఇదే జరగబోతుందని నేనైతే అనుకుంటున్నాను. నాలా ఎంతమంది అయితే ఇలా అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కొన్ని రోజులు ఇలాగే కొనసాగాలి, తర్వాతే తెలియాలి ఉషా, కావేరి ఇద్దరూ ఒక్కరే అన్న విషయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.